అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ కమా తుహిబ్బు వ తర్దా. पीछे जो बच्चे हैं वो बच्चे सामने आ जाओ, तुम्हें हरगिज पीछे नहीं रहना। मुझसे ज़्यादा बयान करते तुम्हें पीछे रहे तो ఎదరికొచ్చాను. అరే మీరే ఎదరికొచ్చాను రా, మీరు వెనకాతలు ఉంటే నాకంటే ఎక్కువ భయాన చేస్తారు మీరు, మామూలు కదన్నమాట. అంటారు आ जाओ सामने आ जाओ, सामने आ जाओ అమ్మా, आ जाओ. వీడెవడో బాగున్నాడు మాషాల్లా, आपका बेटा. అల్లాహ్ తబారక్ తాలా ఖురాన్ మజీదులో సూరయ రాద్ వాక్యం పదకొండులో ఈ విషయాన్ని తెలియజేశాడు. ఎప్పటి వరకు ఏ జాతి ప్రజలైతే తమను తాము మేము సంస్కరించబడాలి అని అనుకోరు, అల్లా అప్పటి వరకు ఆ ప్రజలను సంస్కరించడు. మారాలి అనే సంకల్పం భక్తుల్లో లేకపోతే మార్చే తీర్మానం అల్లా కూడా చేయడు. ఇది అల్లా యొక్క విధానం. ఖురానే మజీదులో మరో చోట అల్లా తబారక్ తాలా అంటాడు, దాని సారాంశం ఏంటంటే తాలా ఖురానే మజీదులో సూరాయే ముజాదలాలో ఈ విషయాన్ని తెలియజేశాడు. దాని సారాంశం ఏమిటంటే, ఓ విశ్వాసులారా, మీరు ధార్మిక సభలో కూర్చునేటప్పుడు దగ్గర దగ్గరగా కూర్చోండి. ఎలా కూర్చోవాలంట? ఎలా కూర్చోవాలి భయ్? అరే మీరు మా తర్వాత మీరే జనరేషన్ రా, మేము అయిపోయాం, నలభై ఏళ్ళు అయిపోయింది, ఎప్పుడు అల్లా పిలుస్తాడు ఎవరికి తెలీదు. ఆయన పిలిచాడంటే వెళ్ళిపోవడమే. నెక్స్ట్ జనరేషన్ మీరే, మీరే ఉండాలి ఎదరా. అల్లా తబారక్ తాలా ఖురానే మజీద్ అన్నాడు, ధార్మిక సభలో కూర్చునేటప్పుడు దగ్గర దగ్గరగా కూర్చోండి, మీ వెనక వచ్చే వారికి కూర్చోవడానికి చోటు ఇవ్వండి, అల్లా మీకు స్వర్గంలో చోటును ప్రసాదిస్తాడు. అల్లాహు అక్బర్. చిన్న పని, ప్రతిఫలం చాలా పెద్దది. ప్రతిఫలం ఏంటి సోదరులారా? చాలా పెద్దది. అయితే సోదరులారా, పెద్దలారా, సోదరీమణులారా, ఒక విషయం మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఆ విషయం ఏంటి? ఏ జాతి ప్రజలు ఎప్పటి వరకు అయితే మాకు మేము మారాలి అని అనుకోరో అల్లా అప్పటి వరకు వారిని మార్చడు.
ఈ ఆయత్ ఏదైతే అల్లాహ్ తబారక్ తాలా ఖురాన్ మజీద్లో తెలియజేశాడో ఆ వాక్యానికి అనుగుణంగా ఈ రోజున ప్రస్తుత ముస్లిం సమాజ జీవితాలు చూస్తే మనకు అర్థమైపోద్ది. ఎందుకు అంటే తాక్రాతులో ఐదుగురు భయాలు ఉండాలంటే ఎరగదీసేయాలి. ఎలా ఉండాలంట? ఎరగదీసేయాలి, అసలు మామూలుగా ఉండకూడదండి. ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకళ్ళు, ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకళ్ళు దింపాలంట. దింపడం విషయం కాదు, ఇక్కడ దిగకపోవడం ఇది బాధాకరం. దింపడం ఏముంది, అల్లాదే వల్ల దింపొచ్చు, ఒకళ్ళు మించిన వాళ్ళు ఒకళ్ళు దింపొచ్చు. ఎందుకంటే ఒక పదిహేను ఇరవై సంవత్సరాల బ్యాక్ వెనక తెలుగులో ఇస్లాం గురించి చెప్పేవాళ్ళు ఉండేవాళ్ళు కాదు, ఎక్కడికో వెళ్ళాల్సి వచ్చేది ఏదో తెలుగు ప్రసంగం జరుగుద్దంటే. ఇప్పుడు అలా కాదు, అలాగే అలా తెలుగులో చెప్పేవాళ్ళు ఎక్కువే ఉన్నారు, తెలుగులో బోధించే వాళ్ళు ఎక్కువే ఉన్నారు. కానీ ప్రజల్లో మార్పు అనేది తక్కువైపోయింది. దానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే సోదరులారా, వినేవాళ్లలో మారాలి అనే సంకల్పం తగ్గిపోయింది. మీలో నాలో కూడా, మనందరిలో కూడా. ఎప్పుడైతే మనం వినాలి, సరిగ్గా ఆ మాటను అర్థం చేసుకోవాలి, ఆ మాటని ఆచరించాలి అని ఎప్పుడైతే సంకల్పం చేస్తామో అల్లా తబారక్ తాలా తీర్మానం ఫైసలా కూడా అలాగే చేస్తాడు. అందుకోసం మారే సంకల్పం చేద్దామా ఇన్షాల్లా? ఎవరెవరు చేస్తారు? చేద్దామా బాయ్? మారదామా మనందరం ఇన్షాల్లా? అల్లా మనందరినీ అంగీకరించుగాక. సోదరులారా, పెద్దలారా, సోదరీమల్లారా, మారాలి అంటే ఇప్పుడు అల్లా తబారక్ తాలా ఖురాన్ మజీద్లో ఒక విధానం చెప్పాడు, మార్పు అనేది ఎలా వస్తుంది. ఖురాన్ మజీద్ అల్లా అంటాడు, ప్రవక్త మీరు బోధిస్తూ ఉండండి, బోధన విశ్వాసులకు మేలు చేకూరుస్తుంది అంటాడు. బోధన ఏంటంటే విశ్వాసులకి మేలు చేకూరుస్తుంది, బోధిస్తూ ఉండండి. మనిషికి అల్లా మీద నమ్మకం, పరలోకం మీద నమ్మకం, స్వర్గ నరకాల మీద నమ్మకం, మరణాంతర జీవితం మీద నమ్మకం రావాలంటే ఒకటి మొట్టమొదటిగా అల్లా గొప్పతనాన్ని కళ్ళతో చూడాలి. ఏం చూడాలి? ఏం చూడాలి? అల్లా గొప్పతనాన్ని చూడాలి. ఈ స్తంభాలు లేకుండా ఈ ఆకాశం, ఈ చెత్త ఉన్నది కదా, ఇది నిలబడదు, ఇది నిలబడదు. కానీ ఆకాశాన్ని అల్లా తబారక్ తాలా ఏ స్తంభాలు లేకుండా నిలబెట్టాడు? ఏ స్తంభాలు లేవు. అల్లా ఖురానే మజీదులు అంటాడు, రాత్రి నుంచి పగటిని, పగటి నుంచి రాత్రిని చేస్తుంది మేము కాదా? మరి మీరు ఎందుకు ఆలోచించడం లేదు? ఒకవేళ మేము పగలను పగలుగానే ఉంచేస్తే ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో ఎవరైనా ఉన్నారా రాత్రిగా చేసేవారు? ఒకవేళ మేము రాత్రిని రాత్రిగానే ఉంచేస్తే ఈ సృష్టిలో ఎవరైనా ఉన్నారా పగలుగా మార్చేవారు? మరి మీరు ఆలోచించరే.
అల్లా తబారక తఆలా మరో చోట అంటున్నాడు, ఆకాశంలో ఏవైతే మబ్బులు కనబడుతున్నాయో ఆ మబ్బుల నుంచి వర్షాన్ని మీరు కురిపిస్తున్నారా లేక మేము కురిపిస్తున్నామా? ఎవరు కురిపిస్తున్నారు? అల్లాయేనా? నెమ్మదిగా అంటుంది, గట్టిగా డబ్బులు అడగను. అల్లా. ఎవరు కురిపిస్తున్నారు? అల్లా. అదే అల్లా ఖురానే మజీదులు అంటున్నాడు, ఏ విత్తనాన్ని అయితే మీరు భూమిలో నాటుతున్నారో ఆ విత్తనాన్ని మొలకెత్తిస్తుంది మీరా మేమా? ఇది ప్రశ్న అల్లా అడుగుతున్నాడు. మీరా? మాస్టర్ నిన్ను నువ్వు బాగుందరా, మీరా నేనా? అల్లా అంటున్నాడు, మీరు మీరు మొలకెత్తిస్తున్నారా విత్తనాలు, మేము మొలకెత్తిస్తున్నామా? అల్లా ప్రశ్నిస్తున్నాడు, అల్లాయే మొలకెత్తిస్తున్నాడు. అల్లా తబారక్ తఆలా ఖురానే మజీదులు అంటున్నాడు ఏమని? ఏ యొక్క నీటి బిందువునైతే మీరు మీ భార్యల యొక్క గర్భములో పంపుతున్నారో ఆ యొక్క బిందువులను మానవుడిగా చేస్తుంది ఎవరు? అల్లాయనా? ఒక నీటి బిందువుని తల్లి గర్భములో తొమ్మిది మాసాలు మూడు చీకట్లలో, ఎన్ని చీకట్లు? ఖురానే మజీదులు అల్లా తబారక్ తఆలా ఇప్పుడు సైన్స్ అండి, ఇప్పుడు చెప్తున్నారు ఏమని? నాలుగు నెలలు అయిన తర్వాత స్కానింగ్ వస్తే మీకు మొత్తం చెప్తానండి. నాలుగు నెలలు అయిన తర్వాత అయ్యా బాబు పద్నాలుగు వందల నలభై ఆరు సంవత్సరాల క్రితం అల్లా తబారక్ తఆలా ఖురానే మజీదులో తెలియజేస్తాడు, ఒక మానవుడి యొక్క వెన్ను ముక్కలోంచి వచ్చేటువంటి నీటి బిందువు తల్లి యొక్క గర్భంలో వెళ్ళిన తర్వాత గర్భ సంచిలో తల్లి కడుపులో ఉమ్ము నీరు లోపల ఆ యొక్క బిందువుని ఒక అందమైన రూపంలో తీర్చిదిద్దుతుంది మేమే. అల్లాహు అక్బర్ కబీరా. అందమైన మానవుడి యొక్క రూపాన్ని తీర్చిదిద్దుతుంది మేము. అతనికి కళ్ళు, ఆ బిడ్డకి కళ్ళు, శ్వాస తీసుకోవడానికి ముక్కు, తినడానికి నోరు, మాట్లాడటానికి నాలుక, ఆలోచించడానికి మెదడు, ఆ లోపల ఉన్న బిడ్డకి కాళ్ళు, చేతులు, నరాలు, ఊపిరితిత్తులు, నరాలు, రక్తము, కిడ్నీలు, లివర్లు అన్ని కూడా మేము ఆ మూడు చీకట్లో సృష్టిస్తున్నాం. పద్నాలుగు వందల నలభై ఆరు సంవత్సరాల క్రితం అల్లా ఖురానే మజీదులో తెలియజేశాడు. ఈ రోజున మన పిల్లలు ఏదో అనుకుంటున్నారు, శాస్త్రవేత్తలు ఇచ్చి బాబు ఎంత మాట చెప్పారో. అరే శాస్త్రవేత్తలు ఈ మధ్య చెప్తున్నారు నాయన, పద్నాలుగు వందల నలభై ఆరు సంవత్సరాల క్రితం అల్లా తబారక్ తఆలా అన్నాడు, బలా ఖాదిరీనా అలా అన్ నుసబ్బియ బనానా మిన్ నుత్ఫా మిన్ నుత్ఫతం మిన్ మనియ్యి యుమ్నా తుమ్మ కాన అలకతన్ ఫఖలక ఫసవ్వా ఫజఅల మిన్హు الزوجين الذكر والأنثى أليس ذلك بقادر على أن يحيي الموتى. ఓ మానవుడా, నీటి బిందువు నుంచి పుట్టిస్తున్నానయ్యా నేను ఈ సృష్టిని. మానవుణ్ణి నీటి బిందువుతో సృష్టిస్తున్నాను నేను.
సోదరులారా, సోదరీమణులారా, ఆ అల్లా యొక్క గొప్పతనం గురించి తెలుసుకోవాలి. ఎవరి గురించి తెలుసుకోవాలి? మనం ఎవరి గురించి తెలుసుకుంటున్నాం చెప్పరా? ఆ అస్సలు సమస్య లేదు. ఈడి బర్త్డే కూడా తెలియదు, కానీ ఈడి హీరో బర్త్డే కోసం మాత్రం ఓ పోషించుకుంటాడు, దొల్లేస్తారు. నాకు తెలిసిన మన కుర్రోళ్ళు ఉన్నారు, ఆ బ్యాండ్ పెట్టుకుని ఓ ఎగిరిపోతాడు. దేని కింద అడ్డం అంటే నీ అమ్మ బాబు ఏడుస్తారా నాయన? నీకు పిచ్చి ఉంటే ఉంది, కానీ నీ పిచ్చి వల్ల మీ అమ్మ బాబు ఏడుస్తారు వెనకాతల. సోదరులారా, సోదరీమణులారా, అందుకోసమే ఆ అల్లా యొక్క గొప్పతనాన్ని, ఆ సృష్టికర్త యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలి. అల్లా గొప్పతనం గురించి ఆలోచించాలి ఒకటి. రెండోది, అల్లా గొప్పతనం చెప్పాలి. రెండో గొప్పతనం ఏంటి? రెండోది ఏంటి సోదరులారా? అల్లా యొక్క గొప్పతనం చెప్పరా నాయన? ఆ చెప్పండి, మీరే చెప్పుకోండి, అత్తిలి నుంచి వచ్చారు కదా. అల్లా గొప్పతనం చెప్పాలి. ఈ రోజున డబ్బు గొప్పతనం చెప్తున్నారు. సంపాదించరా? సంపాదించకపోతే నలుగురిలో విలువ ఉండదు. యూట్యూబ్ లో యూట్యూబ్ లో చూడండి, మీరు సంపాదించాలనుకున్నారా ఇలా సంపాదించండి, మీరు డబ్బు నోడు అయిపోవాలనుకున్నారా ఇలాగ అయిపోండి, మీరు బాగా పై పైకి ఎదగాలనుకున్నారా ఈ ఈ వ్యాపారం చేయండి. డబ్బు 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 డబ్బు, అది వింటాం చెప్పడం, వింటాం చెప్పడం, వింటాం చెప్పడం, చూడటం చూడటం, వింటాం వింటాం, చూడటం వింటాం, చూడటం వింటాం, చూడటం వింటాం. ఎంత నమ్మకం వచ్చేసిందంటే డబ్బుతో అన్ని అయిపోతాయని వచ్చేసింది, డబ్బుతో అన్నీ అయిపోతాయని వచ్చేసింది. కానీ వాస్తవం ఏంటంటే డబ్బుతో అన్ని అవ్వవు, కొన్నే అవుతాయి. డబ్బుతో అన్ని అవ్వవు, కొన్నే అవుతాయి. ఒకవేళ డబ్బుతో అన్ని అయిపోతే, ఒకవేళ డబ్బుతో అన్ని అయిపోతే కారూన్ ప్రపంచంలో అతడంత సంపద పరుడు ఎవరూ లేరు ప్రపంచంలో, ఇప్పుడు దాకా లేరు, ఇక ముందు వస్తారో కూడా తెలియదు. అంత ధనవంతుడు. అతడి యొక్క సంపద యొక్క కారాగారాల యొక్క తాళపు చెప్పులు ఒంటెల వీపులపై మోయబడ్డేవి. ఎక్కడ? ఒంటె వీపుల పైన కారాగారాలు ఉంటాయి కదా, ఆ యొక్క ధన సంపదలు ఉన్నాయి, వాటి తాళాలు ఉంటాయి కదా, ఒంటె వీపుల మీద మోయబడేది. ఖురాన్ మజీద్ అల్లాహ్ తబారక్ తఆలా అంటున్నాడు, ప్రపంచం యొక్క ఆశ పడే వాళ్ళు ఆ రోజుల్లో ఉన్న వాళ్ళందరూ కారూన్ని చూసనే వాళ్ళు, అబ్బబ్బబ్బబ్బబ్బా అంత సంపద మనకి ఉంటే ఎంత బాగుండు, ఎంత అదృష్టవంతులు అవుదు అని చెప్పేసి వాళ్ళు అనుకునేవారు. వాస్తవం ఏంటంటే ఆ డబ్బు వల్ల కారూన్కి సాఫల్యం కలగలేదు. ఆ డబ్బు వల్ల కారూన్కి సాఫల్యం లేదు. ఆడు చచ్చిపోయాడు, ఆడు భూమిలో పోయాడు. ఫిరౌన్ చాలా గొప్ప రాజ్యపరుడు, చాలా గొప్ప పరిపాలన చేశాడు. అన రబ్బకుముల్ ఆలా, నేనే దైవాన్ని అన్నాడు.
అలాంటి వాడు కూడా వెళ్ళిపోయాడు. కాకపోతే ఏంటంటే వాడి శవాన్ని అల్లా పెట్టేయడు అంత అలాగా ఖయామత్ దాకా. ఎప్పటి వరకు? ప్రళయం వరకు వాడి యొక్క భౌతిక కాయం, వాడి యొక్క డెడ్ బాడీని ప్రపంచంలో ఎవరైతే నేనే దైవం అన్నాడో వాడి పరిస్థితి లాగా అయిపోయింది, గర్వపడ్డ రాజు వాడి పరిస్థితి లాగా అయిపోయిందని అల్లా తబారక్ తఆలా చూపించడం కోసం ఆ విధంగా నమూనాగా పెట్టేశాడు. కారూన్ వెళ్ళిపోయాడు, ఫిరౌన్ చచ్చాడు, షద్దాద్ పోయాడు, నమ్రూద్ ఎవడు వీడు? హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారి కాలంలో హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం గారు దైవం ఒక్కడే, ఆయన తప్ప వేరు ఆరాధన దైవం లేడు, ఆయన ఒక్కరిని ఆరాధించండి అని చెప్పేసి అంటే కాదు కాదు, ఈ వ్యక్తి మన యొక్క పూర్వీకులు ఆరాధిస్తున్నటువంటి ఈ ఆరాధనలన్నీ తప్పంటున్నాడు, అందుకోసం ఇతను అగ్నిలో విసిరియాలని చెప్పేసి పెద్ద అగ్నిగుండం తయారు చేసేసి ఆ అగ్నిగుండంలో హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం విసిరివేశారు. అల్లా తబారక్ తఆలా అన్నాడు, యా నారు కూని బరదం వ సలామన్ అలా ఇబ్రాహీం, ఓ అగ్ని నా యొక్క ఇబ్రాహీం గురించి నీవు చల్లగా శాంతిగా మారిపో అని చెప్పేసి అల్లా తబారక్ తఆలా ఆదేశించాడు, అల్లా తబారక్ తఆలా ఆజ్ఞాపించాడు. ఆ కారణంగా ఆ యొక్క అగ్నిలో అల్లా తబారక్ తఆలా ఇబ్రాహీం అలైహిస్సలాంని రక్షించాడు. కానీ నమ్రూద్ మాత్రం ఒక కుంటి దోమ లోపలికి వెళ్ళి చావలా కొట్టి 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 కొట్టించుకొని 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 చచ్చిపోయాడు. ఇది ఆడి పరిస్థితి. మరి రాజు కదా, అసలు ఆడి పరిస్థితి ఎలాంటిది? చాలా గొప్ప పరిస్థితి కదా. మరి ఆడ ఆచావు చావడం ఏంటి? అల్లా తబారకు తాలా ఇక్కడ తెలియజేస్తున్నాడు, అంత పెద్ద పెద్ద సిరి సంపదలు ఉన్నవాళ్ళు, అంత డబ్బు ఉన్నవాళ్ళు, అంత రాజ్యాన్ని పరిపాలించిన వాళ్ళు ఏమీ లేదు, మొత్తం ఖతం. కుల్లు మన అలైహా ఫాన్ వయబ్కా వజ్హు రబ్బిక దుల్ జలాలి వల్ ఇక్రామ్. అన్ని నాశనం అయిపోవాలి, అన్ని నాశనం అయిపోవాలి. ఒక్క అల్లా ఒక్కడే ఎల్లప్పుడూ స్థిరత్వంగా ఉండేవాడు, ఆయన తప్ప ఎవరు మిగిలి ఉండరు. సోదరులారా, సోదరీమణులారా, మనందరి జీవితంలో మార్పు రావాలంటే ఒకటి అల్లా గొప్పతనం గురించి తెలుసుకోవాలి. ఏం తెలుసుకోవాలి? అల్లా గొప్పతనం. అందుకోసం ఇన్స్టా చూస్తూ ఉండాలి. నవ్వుతారేట్రా వీడు తలకని గిట్టిన పెడతాడు, మామూలు డైరెక్ట్గా నవ్వుతాడు. ఇన్స్టా చూస్తుండాలి. ఇన్స్టా చూస్తా ఉంటే మామూలు కదా, ఇంకా తెగ అర్థమైపోతుంది మనకి, అంతేనా? ఇన్స్టాలో కూడా ఒక పద్ధతి ఉంటుంది. మనం ఇస్లామిక్ చూస్తూ ఉంటే ఏమవుతుంటాయంట? నిజమేనా? మనం దునియా పరంగా చూస్తూ ఉంటే దునియా పరంగా.
అంటే మన ఆలోచన ఎలా ఉంటే అది అలా ప్రవర్తిస్తుంది. అది ఇస్లాం పరంగా చూస్తే ఇస్లాం విషయాలు ముందుకు తీసుకొస్తుంది, దునియా పరంగా చూస్తే మా హీరో గురించి వస్తే మా హీరో యొక్క సినిమా గురించి వస్తే అయ్యే తీసుకొస్తుంది. మనం సోదరులారా, పెద్దలారా, సోదరీమల్లారా, ఎక్కడైనా ఏ రకంగానైనా యూట్యూబ్ ఓపెన్ చేసామా ఇస్లామిక్ వీడియోస్ ఏమున్నాయి అవి చూడాలి. ఏం చూడాలి? యూట్యూబ్ చూడకండి అంటే చెప్పేళ్ళే అఫ్రోజ్ పెద్ద వస్తాదిలాగా ఎవరు చూడటం మానేస్తాడు, అంతేనా కదా? అది వ్యసనం అయిపోయింది మనిషికి, అది వ్యసనం కింద అయిపోయింది ఫోన్ అనేది. ఇప్పుడు మానేయండి అంటే మాండు, మరేం చేయాలి? అందులో కూడా ఇస్లామిక్ విషయాలు చూడాలి. అందులో బేహయాయి, సిగ్గు లేని సిగ్గుపడేటువంటి విషయాలు ఏమైనా వస్తే వాటిని పక్కకు తొలగించాలి. ఒక వీడియో వచ్చింది, అశ్లీలంగా కనపడుతుంది, ఆ పైన మూడు చుక్కలు ఉంటాయి, ఆ మూడు చుక్కల్ని టచ్ చేస్తే not interest అనేది వస్తుందా? అబ్బా ఇడికి అన్ని తెలుసు ఇడికి. అబ్బా ఇప్పుడు సిక్స్త్ క్లాస్ సిక్స్త్ చాలా ఎక్కువ అండి, ఫోర్త్ థర్డ్ క్లాస్ వాళ్ళే మొత్తం ఫోన్ ఇట్టించాడు మొత్తం దొల్లించేస్తున్నారు. ఎలాగా not interested అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని నొక్కితే అవి మళ్ళీ రావు మనకి, అవి మళ్ళీ మనకు కనపడవు. అంటే మనం ఇస్లామిక్ చూస్తే ఇస్లామిక్ విషయాలు వస్తుంటాయి. సోదరులారా, సోదరీమల్లారా, మనం ఫోన్ తీసినా ఇస్లామిక్ విషయాలు తెలుసుకోవాలి. ఖాళీ ఉంది, సమయం ఉంది, తీరుకుంది, ఖురాన్ తీసి అల్లా గొప్పతనం తెలుసుకోవాలి, హదీసులు చదువుతూ ఉండాలి. మరియు అతి ముఖ్యంగా మనం మన స్నేహితుల్ని మార్చాలి. ఎవరిని మార్చాలి అంటే ఏం చేయాలి చెప్పరా బాబా? ఫ్రెండ్స్ని మార్చాలి. ఎందుకంటే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, దాని సారాంశం ఏమిటంటే ఏ వ్యక్తి ఎవరితో స్నేహం చేస్తాడో అతడికి తెలియకుండానే అతడు తన స్నేహితుడి ధర్మంపై ఉంటాడు. అల్లాహు అక్బర్. ఏమంటా ఆసిఫ్ భాయ్? ఏ వ్యక్తి ఎవరితో స్నేహం చేస్తాడో అతడికి తెలియకుండానే, నిద్ర వచ్చేస్తుందంటరా, అతడికి తెలియకుండానే తన స్నేహితుని యొక్క ధర్మంపై ఉంటాడు. అందుకే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, దాని సారాంశం ఏమిటి? విశ్వాసులారా, మీరు పుణ్యాత్ములతో స్నేహం చేయండి, మంచి వాళ్ళతో స్నేహం చేయండి. మంచి వాళ్ళ యొక్క స్నేహం యొక్క ఉదాహరణ ధార్మిక గ్రంథాల్లో రాయటం జరిగింది. అత్తర్ సువాసనలు అమ్ముకునే వ్యక్తి దగ్గర ఉండడం వల్ల అది రాసుకోపోయినా వాసన వస్తుంది. వస్తుందా రాదా? చెప్పరా బాబా, వస్తుంది కదా. నా షాప్ ఉంది, నా షాప్ అలా సెటర్ తిరగానే మొత్తం రోడ్డు మీద ఉండే వాళ్ళు అందరూ అంటారు, గురుగారు ఆ ఆ స్మెల్ వస్తుంది కదా అది ఇచ్చాను అంటారు. అన్నీ కలిపిపోతున్నాయి, ఏం కలపను నేను? ఓ నలభై రకాలు యాభై రకాలు అత్తలు కలిపిపోతున్నాయి వాసన, నేను ఏం చేయాలి? అన్ని కలపాలా? అయిపోతాను నేను.
సువాసన సువాసన గల వ్యక్తితో, ఒక అత్తరు అమ్ముకునే వ్యక్తితో స్నేహం చేస్తే మీకు ఆ సువాసన తాకుతుంది. అలాగే కమ్మరి కొలిమి దగ్గర ఉంటే ఆ నిప్పుల్లో చెయ్య పెట్టకపోయినా, ఆ నిప్పులు మన మీద వచ్చి పడకపోయినా పొగైనా మన కళ్ళకి కష్టం కలిగిస్తుందా, సుఖం కలిగిస్తుందా? లేదండి, చల్లగా పడుకుంటాం. కష్టమేనా? అలాగే మంచి స్నేహం అనేది మంచి వైపు తీసుకెళ్తుంది, మంచి స్నేహం అనేది పుణ్యకార్యాల వైపు తీసుకెళ్తుంది, చెడు స్నేహం అనేది చెడు పనుల వైపు తీసుకెళ్తుంది, చెడ్డ కార్యాల వైపు తీసుకెళ్తుంది. అందుకే మన కూతురైనా మన కొడుకైనా ఆఖరికి మనమైనా చెప్పుకోండి ఏంటి, ఎవరైనా మనమైనా మన భార్య అయినా మన కూతురైనా మన కొడుకైనా మన అన్నైనా మన తమ్ముడైనా స్నేహం మంచి వాళ్ళతో చేయాలి. స్నేహం ఎవరితో చేయాలి? వలీభాయ్, మంచి వాళ్ళతో చేయాలి. ఒక ముస్లిం కాని వ్యక్తి ఉన్నాడు, కానీ ఇస్లాం అంటే చాలా గౌరవిస్తాడు, నమాజ్ అంటే చాలా విలువిస్తాడు. ఒక ముస్లిం వ్యక్తి ఉన్నాడు, నమాజ్ని లెక్క చేయడు, నమాజ్ని పట్టించుకోడు, ఇస్లాం అంటే విలువ ఉండదు. ఇలాంటి వాడితో స్నేహం చేయటం కంటే ఆ ముస్లిం కాని వాడితో స్నేహం చేయటం మేలు. ఎందుకని? ఆ వ్యక్తి నమాజ్ సమయం అయితే బా నమాజ్ టైం అయింది అల్లవేంట్రా అంటాడు. అంటాడా లేదా? కదా. కొద్దిమంది మనవాళ్లే ఉంటారు, అజాన్ పక్కనే అవుతుంటది, రోడ్డు మీదే ఉంటాడు. కొద్దిమంది అయితే మరీ మంచోళ్ళు, మసీదు యొక్క కాంప్లెక్స్ లోనే షాప్ తీసుకుంటారు, నమాజ్ అవుతూ ఉంటుంది, గురువు గారు మాత్రం వ్యాపారం చేసుకుంటారు. ఇది రెండు వందలండి, అది మూడు వందలండి. మసీదు కాంప్లెక్స్ లో షాపు తీసుకొని నమాజ్ అవుతూ ఉంటే నమాజ్కి వెళ్లకుండా షాపులో వ్యాపారం చేయడం ఏంటంటే కర్మ కాకపోతే అల్లా క్షమించుగాక. సోదరులారా, సోదరీమణులారా, అందుకోసమే స్నేహం అనేది చాలా ఎక్కువ ప్రభావం పడుతుంది. ఏం పడుతుంది మరి? స్నేహం. అందుకే మన జీవితాలు మారాలి అంటే ఏం చేయాలి భయ్? అంతేనా? ముందేం చేయాలి? ఫస్ట్ అల్లా గొప్పతనం చూడాలి. ఏం చూడాలి? ఒక గురువుగారు చెప్పారు అల్లా గొప్పతనం చూడాలిరా అని చెప్పేసి. అనగానే ఒకడు బస్సులో ఉన్న అమ్మాయినో తెగ చూసేస్తున్నాడు ఇలా కిందకి పైకి కిందకి పైకి కింద. ఏంట్రా ఏం చూస్తున్నావురా అంటే అల్లా గొప్పతనం చూస్తున్నాను అదరత అమ్మాయిలో అంటున్నాడు. అమ్మాయిలు అల్లా గొప్పతనం చూడకూడదురా నాయన. పరాయి ఆడవాళ్ళని చెడుగా చూడటం నిషిద్ధం. ఖురానే మజీదులో అల్లా తబారక్ తఆలా సూరా నూరులో తెలియజేశాడు ఏమని? విశ్వసించినటువంటి పురుషులారా, మీ ముందు పరాయి స్త్రీలు వస్తే చూపులు తిప్పుకోండి.
మీ మర్మాంగాలను రక్షించుకోండి, ఇది మీకెంతో శ్రేయస్కరం. అదే విశ్వసించినటువంటి స్త్రీలు కూడా చెప్పాడు అల్లా, విశ్వసించినటువంటి స్త్రీలారా, మీ ముందు పరాయి పురుషులు వస్తే చూపులు దింపుకోండి, మీ యొక్క సిగ్గుపడే అవయవాల్ని రక్షించుకోండి, ఇది మీకెంతో మేలుకరం, మీకెంతో శ్రేయస్కరం అన్నాడు. అందుకే హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు? మనిషి యొక్క అవయవాలన్నీ కూడా వ్యభిచారం చేస్తాయన్నారు. ఏమంట భయ్? మనిషి యొక్క అవయవాలన్నీ వ్యభిచారం చేస్తాయన్నారు. ఏం పేరమ్మా ఇది? షాబుద్దీన్. ఏమన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం? మనిషి యొక్క పూర్తి అవయవాలు వ్యభిచారం చేస్తాయి. సహాబాలు అడిగారు, యా రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, అవయవాలు వ్యభిచారం చేస్తాయా? అల్లాకే నబీ అన్నారు, పరాయి స్త్రీని తన కళ్ళతో చెడు ఆలోచనతో చూడటం కళ్ళతో వ్యభిచారం అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. దేంతో వ్యభిచారం అంటే షాబుద్దీన్? కళ్ళతో వ్యభిచారం. ఈ జనరేషన్లో, ఈ కాలంలో ఒక పుణ్యాత్ముడైనటువంటి ఉన్నత స్థాయికి వెళ్ళిపోవాలంటే మనిషి పెద్దగా ఏం చేయనవసరంలా. ఈ కళ్ళను పరాయి ఆడవాళ్ళ మీద చెడుగా పడకుండా రక్షించుకుంటే చాలు, ఈ జనరేషన్లో పెద్ద అల్లా యొక్క స్నేహితుడు అయిపోతాడు ఈ కాలంలో. అంతేనా కదా? నిజమేనా? బయట పోస్టర్లు ఎంత దరిద్రంగా ఉన్నాయి. కొన్ని పోస్టర్ల నుంచి రక్షించుకున్నాం అనుకో, కాలేజీలో ఎలా ఉంటది చెప్పరా షాబుద్దీన్? ఇంటరైనా నువ్వు? ఇంటరైనా? మరి కాలేజీ ఎలా ఉంటది? ఆ అంటే మనం మనం ఇలా వెళ్దాం అనుకున్నా పక్కన ఉన్నటువంటి కొద్ది మంది ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే ఇలా టచ్ ఇచ్చి వెళ్ళిపోతారు. ఎందుకు అదురే, నువ్వు కంగారు పడకరా నాయనా, నువ్వు కంగారు పడకరా బాబా, టచ్ ఇచ్చి వెళ్ళిపోతారు. ఎందుకని? అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, అష్షబాబు షోబతుం మినల్ జునూని వన్నిసా హిబాలతు షైతాన్ ఔ కమా ఖాల సల్లల్లాహు అలైహి వసల్లం. జవానీ ఏక్ దివానీ హై. ఉర్దూలో ఒక సామెత ఉంటది, యవ్వనం అనేది ఒక పిచ్చితనం. యవ్వనం ఏంటండి? టీనేజ్ అంటారు కదా, టీనేజ్. టీనేజ్ అంటే ఎప్పటి నుంచిరా షాబుద్దీన్? థర్టీన్ ఫోర్టీన్ చెప్పరా నాయన, నాకు ఇంగ్లీష్ రాదు. Thirteen fourteen fifteen sixteen seventeen నైన్టీనా? Nineteen వరకే అండి, నైన్టీన్ వరకు జవానీ ఎక్ దివానీ, ఇది మామూలు కాదన్నమాట. అదే అల్లాకే నబీ అన్నారు. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఆడవాళ్ళని అన్నారంటే ఆడవాళ్ళు ఇలాగని కాదు, ఆడవారి ద్వారా శైతాన్ మనల్ని అపమార్గం పట్టిస్తాడని ఇలా అర్థం. అర్థమైందా? అర్థం కాలేదా భయ్? అర్థమైందా లేదా? శైతాన్ వలేస్తాడు ఆడవాళ్ళ ద్వారా. ఆడవాళ్ళు చెడ్డవాళ్ళు అనేది కాదు ఇక్కడ అర్థం. ఆడవారి ద్వారా శైతాన్ మనల్ని అపమార్గం పట్టిస్తాడన్నారు.
అందుకోసం ఏం చేయాలి? ప్రవక్త వారు అన్నారు, ప్రతి జాతికి ఒక నాశనం ఉంటుంది, నా జాతి యొక్క నాశనం స్త్రీలు మరియు ధనము అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. మీరు అదరికి వచ్చారు. నేను ఎక్కువసేపు మాట్లాడను, రోజు దొరికారనేమో స్పూన్ లేసి బుర్రతాను నేను. అల్లాదే అల్లా మహా అయితే రెండు నిమిషాలు మాట్లాడతాను అంతే. ఎందుకంటే భయాల రాత్రి కాదు ఇది, ఆరాధన చేసుకోవాల్సిన రాత్రి. ఏ రాత్రి? భయాల రాత్రి కాదు. భయాన్ని గంట చేయకపోయారంటే ఇంకో అరగంట ఎరగ తీసేపోయారా? వద్దండి, కొద్దిగా చేసుకున్నా అమలు చేసే నియత్ చేసుకుని చేసుకుందాం ఇన్షాల్లా. ఓకేనా? ఏం చెప్పా నేను? అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ప్రతి జాతికి ఒక నాశనం ఉంది, నా జాతి యొక్క నాశనం స్త్రీల వల్ల మరియు ధనము వల్ల నాశనం అయిపోతారన్నారు. దేనివల్ల? దేనివల్ల? ఒకటేంటి భయ్? స్త్రీ, మరియు రెండోది ధనం. అందుకే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటి? యవ్వనస్తులైనటువంటి యువకులకి, షాబుద్దీన్ గారు లాంటి వాళ్ళకి, ఇది మాకంటే పెళ్ళిళ్ళు అయిపోయినాయి కదరా, నలభై ఏళ్ళు అయినాయి, అల్లుళ్ళు వచ్చేసారు, ఇంకేముంటది మీకు? అంటే యవ్వనంలో ఉన్న వాళ్ళకి అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మీరు మీ కళ్ళని అదుపులో ఉంచుకోండి. ఒకవేళ మీ కళ్ళు మీ అదుపులో ఉండకపోతే ఉపవాసాలు, నఫిల్ ఉపవాసాలను పాటించండి, తద్వారా మీ కళ్ళు రక్షించబడతాయి అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఏం చేయాలంట? నఫిల్ ఉపవాసాలు ఉండాలి. ఏముండాలంట? ఏముండాలి భాయ్? ఫయాజ్ భాయ్ క్యా రఖనా? ఫయాజే అయాజా మర్చిపోయి నీ పేరు, ఖాన్ భాయ్. ఏంటంట? नफिल नफिल रोजे रखने से आदमी का निगाह क्या हो जाता? नीचे हो जाती, కళ్ళు దిగిపోతాయి కిందకి. లడ్కియా భీ ఐసా హీ రహనా, ఆడపిల్లలు కూడా పరాయి మగోడు వైపు చూపెడుతుంది, పరాయి మగోడిని చూడు చూడు అని చెప్పి మనసు ప్రేరేపిస్తుంది. ఈ టైంలో నఫిల్ ఉపవాసాలు ఉండడం ద్వారా అప్పుడు కళ్ళు కంట్రోల్ అవుతాయి. అప్పుడు ఏమవుతాయి? కళ్ళు కంట్రోల్ అవుతాయి. సోదరులారా, సోదరీమణులారా, అందుకోసమే మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి అంటే ప్రస్తుత రోజుల్లో మంచి వారితో స్నేహం చేయాలి. ఎవరితో స్నేహం చేయాలి? మంచివాడు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, మన యొక్క విశ్వాసాన్ని కాపాడుకోవాలి. మొట్టమొదటిగా మన జీవితాలు మారాలి అంటే పుణ్యాత్ములతో స్నేహం చేయాలి మరియు చెడ్డవాళ్ళతో స్నేహం విడిచిపెట్టాలి. అదే విధంగా ఆడపిల్లలు ఎవరైతే పైన ఉన్నారో వారికి నేను చెప్తున్నాను, ముఖ్యంగా ఆడపిల్లలు స్నేహం చేస్తే మంచి వాళ్లతో స్నేహం చేయాలి. ఎవరితో స్నేహం చేయాలి? అమ్మాయిలైనా అబ్బాయిలైనా సింగిల్ సింగిల్స్తో స్నేహం చేయండి.